Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇది ఏంటంటే EVENING ROUTINE అనమాట. అయితే పిల్లల్ని ఏంటంటే ట్యూషన్లో వదలడానికి వెళ్తున్నాను. నేను మొన్నటి వరకు వాళ్ళే వెళ్ళేవాళ్ళు. కొత్తగా తెలిసింది మా కాలనీలో పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని న్యూస్ పేపర్లో కూడా వచ్చిందనమాట. అమ్మో ఎందుకు రిస్క్ అని నేనే వదలడానికి వెళ్తున్నాను. ప్రతిరోజు మాత్రం వాళ్ళే వెళ్తారు, కాకపోతే ఈసారి వద్దు నేనే వెళ్తా నేనే తీసుకెళ్తా అని చెప్పి ఫిక్స్ అయిపోయి నేనే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా నైట్ కూడా నేనే వెళ్ళి తీసుకొని వచ్చిన అనమాట. నైట్ కూడా నేనే వెళ్ళి తీసుకొని వచ్చిన. చూడండి, కొంచెం సేపు ఇంట్లో వర్క్ చేసుకొని మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చిన అనమాట పిల్లల్ని. వాళ్ళు ఎట్లా తీసుకొచ్చి
మ్యామ్కి తెలియదు బనానా బయట వదిలేసి, డోర్ బయట కాడ వదిలేసి పెట్టేసి.
ఎందుకు ఆడిపోదాం. మా పాపకి ఏంటంటే నేను ట్యూషన్కి వెళ్ళింది అనుకో, మమ్మీ ప్లీజ్ సమోసా తిందామా, మమ్మీ ప్లీజ్ గప్చుప్ తిందామా, మమ్మీ సూపర్ మార్కెట్కి పోదామా, క్రీమ్ బిస్కెట్స్ కొనుక్కొచ్చుకుందామా అని ఉంటుంది. అందుకే నాకు భయం, చాలా రోజుల నుంచి వెళ్ళడం బంద్ చేసిన, మళ్ళీ ఈ న్యూస్ తెలిసినాక వెళ్తున్నాను అనమాట. ఈ పానీపూరి పిచ్చేందో నాకు అర్థం కాదు, కానీ ఎప్పుడు పానీపూరి పోదామా పానీపూరి తిందామా అంటారు. నాకేమో అస్సలు ఇష్టం ఉండదు. పిల్లలకి అప్పటికే కొంచెం జలుబు ఉందన్నమాట. ఇది నిన్నటి వ్లాగే, నిన్న ఈవినింగ్ వ్లాగే. బ్లాక్ ఉన్నవి బాగుంటుంది,
బ్లాక్ ఉన్నవి బాగుండవు, పచ్చిగా ఉంటాయి అవి. ఇట్లా ఇట్లా తీసేసినట్టు గ్రీన్ ఉంటే రైప్ ఉంటాయి.
సరే ఇప్పుడు నీకు ఏం కావాలి?
ఒకటి తీసుకున్నాను.
ఒకటి వన్.
అసలు అవసరమా? మా పాప ఏంటంటే అవకాడో తీసుకుంది. లాస్ట్ టైం ఒకసారి మా వారు తెచ్చారు, అస్సలు మాకు నచ్చలేదు, పాడేసిన. మా పాప ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో వింత వింత అన్నీ చూసి అవి చేస్తా ఇవి చేస్తా అని తెచ్చుకుంటుంది. లాస్ట్కి ఏం చేసిందో కూడా మీరు చూడండి.
నేను పెడుతున్నా మొఖం.
లేకపోతే తీసుకో.
నీ ఇష్టం, ఏదో ఒకటి తీసుకో తీసుకో. నీ ఇష్టం ఉన్నది తిను.
ఈ బిస్కెట్లు, ఇది కారా,
అది కాజు,
కారా కాజు హాటు, మొత్తం మీద హాటు.
కాజే
ఇందులో ఏమున్నాయి? ఆల్మండ్ హౌస్ అని ఉంది.
బిత్కుత్ బిత్కుత్
బిస్కెట్లు,
బాగుందా?
కొంచెం ఒక
వద్దు దగ్గులేసింది ప్లీజ్, అస్సలు వద్దండి. ఎందుకండి దగ్గులు వేసినప్పుడు నాకు అవకాడో టోస్ట్ అంట, టోస్ట్ అవకాడో కట్ చేస్తుంది. అవకాడో ఇప్పుడు ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుందనమాట. ఎట్లా చేస్తుందో చూద్దాం. యాక్చువల్గా నాకు ఇలాంటివి తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. కట్ చేయి, వస్తుందా? కట్ చేయి నీకు కట్ అయింది.
నేను ఎంతవరకు ఎప్పుడు ఒక్కసారి కూడా చేయలేదు. ఒక్కసారి మా ఆయన తెచ్చిండు అనమాట అవకాడో. అయితే అది నేను తినడానికి కూడా నాకు రాలేదు, పాడేసిన అనమాట. చూడండి అవకాడో. లాస్ట్ టైం అయితే టేస్ట్ చూసి అస్సలు బాగాలేదని చెప్పి పాడేసిన. ఇది ఎట్లా తీస్తావు? అట్లా కట్ చేసుకోవాలా? అసలు నాకు ఈ రెసిపీయే తెలియదు. ఏమో డిన్నర్కి ఇదే తింటా అని తెచ్చుకుంది అవకాడో. చాలా కాస్ట్ ఎక్కువ అవకాడో. టేస్ట్ ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ కొంచెం రేట్ ఎక్కువనే. ఒకసారి అయితే తెస్తే అస్సలు నచ్చలేదనమాట, పాడేసిన. ఏమో ఇప్పుడు మాకు కావాలని తెచ్చుకుంది అవకాడో టోస్ట్ అట.
టోస్ట్ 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 కాదు.
టోస్టా టోస్ట్ ఏందో ఏదో నాకు వచ్చినట్టు. ఏం లేస్తుంది చాపర్లా, వెజిటేబుల్ చాపర్లా అవకాడో మొత్తం తీసి చాపర్లు వేసింది. ఏం చేస్తుందో మొత్తం చూద్దాం. ఎల్లిపాయలు కూడా ఒలవమని చెప్పింది, ఎల్లిపాయలు ఒలిచిపెట్టిన. ఏదో ఆస్తా ఎల్లిపాయలు
దంచాలి.
దంచుతావా ఇప్పుడు? ఎల్లిపాయలు అందులో వేస్తే నలుగయా?
ఇలా అయితే నలుగుతాయా? నలుగుతాయి.
నలుగుతాయి.
చిన్న చిన్నవి కదా, ఇలా అవుతుందా?
సరే చూడు మరి. మొత్తం అవకాడో వేస్తున్నావు, మరి తింటావో లేదో నాకు తెలియదు. బాగుందా అసలు టేస్ట్? నేను టేస్ట్ ఎట్లుందో చూసి చెప్తా. అస్సలు లాస్ట్ టైం అయితే డార్క్ గ్రీన్ కలర్ది తెచ్చినాం, అట్లా ఉండొద్దంట, యాక్చువల్గా బ్లాక్ కలర్ ఉండాలంట. చిన్న ముక్క నేను టేస్ట్ చేసి చూసి చెప్తాను ఉండండి.
10లో నుంచి
నాకైతే నచ్చలే, చిన్న ముక్క తిని చూసిన. మరి అన్నీ వేసినాక బాగుంటుందా లేదా చూడాలి. ఏందో కొత్త కొత్త అన్నీ.
నేను ట్రై చేసి చూస్తాను.
చూడు బాగుందా?
ఓకే ఓకే ఉంది.
నాట్ బ్యాడా? నాకు అది అస్సలు నచ్చలే, టేస్ట్లెస్ అనిపించింది. ఓ మెల్లగా మేడం.
ఇప్పుడు నిమ్మకాయ వేద్దాం.
నిమ్మకాయ కట్ చేయి మరి. అవకాడో వేసింది,
ఇప్పుడు నిమ్మకాయ
ఇప్పుడు నిమ్మకాయ వేస్తుందంట. అది నిమ్మకాయ వెండేది తెచ్చుకోపో మరి.
మొత్తం
మొత్తం నిమ్మకాయ వేస్తే పుల్లగా అయిపోతుంది, వద్దు వేస్ట్ అవుతుంది.
చిన్నదే ఇంకా ఇది ఫుల్ అవకాడో.
ఆ చిన్నదైనా వద్దు బెట్ట, వేస్ట్ అవుతుంది, చెప్తే అర్థం చేసుకో.
ఆమె అట్లానే వస్తుంది వీడియోలో.
సరే చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి.
డాడీ కోసం తిన్నా.
తిన్నావా లంచ్ బాక్స్ మొత్తం?
పెట్టమ్మా ఇంకా నువ్వు.
చాలు, తిన్నాక మళ్ళీ పెడతా. స్పూన్ బయట ఉంది తీసుకురాపో.
డాడీకి నాకు కావాలి.
డాడీ దగ్గర స్పూన్ ఉందా ఇప్పుడు?
వన్
సరే. నెక్స్ట్ ఒక నిమ్మకాయ మొత్తం పిండింది, ఇంకో నిమ్మకాయ కూడా పిండుతుంది అనమాట.
వన్ వన్నే
అదే మొత్తం ఒక రెండు మొత్తం పిండేసిన, ఒక వన్ ఫుల్ లెమన్ అనుకో.
వన్ నిమ్మకాయ మొత్తం.
ఇప్పుడు ఎల్లిపాయలు వేసి దంచుతుందట.
మూడు మూడు
గార్లిక్ నాలుగైంది మొత్తం వేస్తే ఏమవుతుంది?
నాలుగు.
ఏం కాదు, మంచిగా ఉంటుంది.
బాగుండదు.
ఏందో చెయ్యి చెయ్యి.
ఏమేమి పెట్టుకుంది తెలుసా? ఇక్కడ ఆరిగానో పెట్టుకుంది, సాల్ట్, లెమన్.
అదే అది వేసేటప్పుడు చెప్తారమ్మా, అది ఎడిట్ చేసేసి.
సరే చెప్పేందో.
ఇప్పుడు ఇందులో గార్లిక్ వేస్తున్నాం.
ఈ చాపర్లో గార్లిక్ కూడా వేస్తుంది. మరి ఎట్లుంటుందో తెలియదు కానీ కొత్త వెరైటీ ట్రై చేస్తుంది మాస్టర్.
ఇప్పుడు కొంచెం ఆరిగానో
పడుతుంది అందులోకి ఆరిగానో, దానిపైన ఒకటి ఉంది తీసే.
ఇంకా కొంచెం పెప్పర్,
మిరియాల పొడి వేస్తుంది అంట కొంచెం. అమ్మ స్పూన్తో వేస్తావా? అమ్మ వద్దు,
సరే
ఎందుకంటే చాలు చాలు, మళ్ళీ కారం అయితే తింటే వదినము.
కొంచెం సాల్ట్. అయ్యమ్మా అసలే
వేయి కొంచెం. అయ్యో
కొంచెం సాల్ట్
వేయవే మొత్తము,
చాలా మళ్ళీ గలీజ్ అవుతుంది.
వేయకపోతే కూడా బాగుండదు మరి. ఏమేమి వేసినావు అందులో?
అవకాడో, పెప్పర్, ఆరిగానో, సాల్ట్, నిమ్మకాయ, ఇంకా గార్లిక్.
ఇప్పుడు ఇవన్నీ కలిపి చాప్ చేస్తావా? చెయ్యి. కింద పెట్టి, కింద పెట్టి చెయ్యి, అట్లా చేయలేవు. తిరుగుతుందా?
ఆగు, ఎట్లా చేస్తే ఇది అయిపోయింది.
ఇంకోసారి ఇస్తావా? అను అట్లాను అంటే పోతుంది. అట్లా అనేసి చేసేయాలి. కొంచెం సాల్ట్ తక్కువైతే సాల్ట్ కూడా వేసుకున్నాం మళ్ళీ. అయిపోయింది. బ్లెండర్ లేచి తిప్పింది అనమాట. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తుందో నాకు కూడా తెలియదు, చూద్దాం. ఏం చేస్తున్నావు?
కొంచెం దీనికి గీ రాసుకొని టోస్ట్ చేస్తాం.
ఓకే.
బటర్,
ఒకవేళ టోస్టర్ లేకపోతే పొయ్యి మీద కాల్చుకోవచ్చుగా.
గీ కాకపోతే బటర్ కూడా వేసుకోవచ్చు.
యాక్చువల్గా బటర్ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. బంద్ చేయి, నేను చెప్తా. రెండు పెట్టు. యాక్చువల్గా బటర్ ఉంటే బటర్ రాసుకుంటే బాగుంటుందేమో నాకు తెలిసి.
ఇది కొద్దిసేపు
ఇక్కడ రెడ్ వచ్చింది కదా, అందులో ఇంకో గ్రీన్ వచ్చేంత వరకు పెట్టాలి.
ఇక్కడ గ్రీన్ వచ్చే వరకు.
గ్రీన్ స్విచ్ వచ్చి అయిపోయింది. కాలేదు, ఇంకోసారి తిప్పుతావా? అంతే. ఒక్క సైడ్ కాలేదు, ఇంకొక సైడ్ కాలాలి.
అయ్యో.
టోస్ట్ అయిపోయింది.
టోస్ట్.
ఏదో చెప్పు మరి నువ్వు, నేను చెప్పా అంటే చెప్పు, చెప్పండి.
టోస్ట్ టోస్ట్ అంటే మూడు సార్లు చెప్పిన ఇప్పటికి నేను.
మరి చేసేసుకుంది. నెక్స్ట్ ఇదంతా చేసింది కదా, ఇది దాని మీద పూసుకొని తింటుందట. మరి ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు. కాలుతుంది కాలుతుంది, అందులో పెట్టుకు చెయ్యి. చాలు చాలు, ఎక్కువ ఎక్కువ పెట్టకు.
ఎక్కువ పెట్టుకుంటేనే టేస్ట్ వస్తుంది. అయిపోయింది.
ఏయ్.
ఆరిగానో, కొంచెం పెప్పర్.
కారం అవుతుందేమో చూసుకుంటే వేసుకో జస్ట్.
కొంచెం కారం పొడి.
కారం పొడి వేస్తుంది, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదంట. మేము ఇండియన్స్ కొంచెం స్పైసీ లేకపోతే తినలేం కదా, అందుకే కారం పొడి వేసిందంట. ఇంకోటి చేస్తావా, తిన్నాక చేస్తావా?
చేస్తా. టేస్ట్.
గార్లిక్ బ్రెడ్ లాగా ఉందా?
7, 8, 8 out of 10.
ఎంత? 10 out of 8.
8 out of 10. 8 out of 10.
8 out of 10 అట.
బాగుంది.
అంటే ఎప్పుడు ఇలాంటివి తినం కదా, అసలు అది రికార్డ్ అయింది ఇంతసేపు. ఒక డిఫరెంట్ టేస్ట్ అని చెప్పాలి. నేనైతే 7 ఇస్తా రేటింగ్. మనమేమో మంచిగా పాలల్లో వేసుకొని మంచిగా బ్రెడ్ ఇట్లా శాండ్విచ్ లాగా చేసుకొని తింటాం కదా, ఇది డిఫరెంట్ అనమాట. ట్రై చేయొచ్చు, not bad. అందుకు ఆమెకు నచ్చితే చాలు. ఆమెకి నచ్చి ఇన్స్టాగ్రామ్లో చూసి చేసుకుంది కాబట్టి ఆమెకు నచ్చితే చాలని నేను అనుకుంటా. బాబుకి ఏంటంటే కొంచెం జ్వరం ఉందన్నమాట. స్కూల్లో పిల్లలందరికీ ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి అందరికీ వస్తుంది. ఇంకా కామన్ కదా, ఒక్కసారి వెదర్ చేంజ్ అయిపోయేసరికి పిల్లలందరికీ వస్తుంది. ఒక్కసారి వాడికి తింటా అన్నాడు ఆ టోస్ట్, కాకపోతే వద్దు అని చెప్పి నేనే అన్నం తినిపించేస్తున్నా. అన్నం తినేసి పడుకుంటే ఏంటంటే కొంచెం ట్యాబ్లెట్ వేయచ్చు. కొంచెం పిల్లలకి ఏంటంటే అలసిపోయి వస్తారు కదా, ట్యూషన్కి వెళ్తారు. ట్యూషన్కి వెళ్ళి రాగానే కొంచెం అన్నం తినిపిస్తే వాళ్ళు కూడా హాయిగా ఉంటారని అన్నం తినిపించేస్తున్నాను. ఇంకా వాడిని పడుకోబెట్టేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. నేను కిచెన్ ఏంటంటే ఎవ్రీడే నైటే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నైట్ క్లీన్ చేసి పెట్టేసుకుంటే హాయిగా ఉంటుంది. మార్నింగ్ రాగానే హడావిడి లేకుండా. మార్నింగ్ నేను ఏంటంటే 8 o'clock వరకు లంచ్ బాక్స్ అయిపోవాలి, అలాగే టిఫిన్ కూడా ప్రిపేర్ అయిపోవాలి. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట నైటే. ఇంకా కుక్కర్ కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా బ్రెడ్ ప్యాకెట్ మిగిలింది, ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ చేసుకుంటా అని చెప్పి పక్కన పెట్టేసింది. ఇంకా బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. బ్లూటూత్ ఏంటంటే ఎవ్రీడే నాకు కిచెన్లోనే ఉంటుంది. నేను బ్లూటూత్ పెట్టుకొని కొంచెం పాటలు వింటూ ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటే నాకు హాయిగా ఉంటుంది అనమాట. నైట్ ఏంటంటే పిల్లలు అసలు బాబు ఒక్కడే తిన్నాడు, అన్నం ఎవ్వరు తినలేదు, వాడు కూడా వద్దన్నాడు. అన్నం అంతా మిగిలిపోయింది, తీసుకో ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నా. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా చిత్రాన్నం అంటారు కదా, చిత్రాన్నం చేసేసుకోవచ్చు అని ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఇంట్లో బొద్దింకలు కూడా రావన్నమాట. ఎస్పెషల్లీ కిచెన్లోనే ఉంటాయి కదా బొద్దింకలు, అసలు రావు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట నైట్. ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసేసుకుంటే కూడా చిన్న చిన్న ఏమన్నా అన్నము, ఏమన్నా చిన్న చిన్న మిక్చర్ అలాంటివి ఉన్నా కూడా బొద్దింకలు వస్తాయి. మీరు ఇలాగ చేస్తారా లేదా మార్నింగ్ లేసి క్లీన్ చేసుకుంటారా? కింద కామెంట్స్ పెట్టండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.